నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు ఆనంద బంతే కొంతమంది భిక్షువులకు చెప్పిన ధర్మోపదేశాల గురించి చెప్పుకుందాం. ఒకానొక సమయంలో ఆనంద బంతే శ్రావస్తిలోని అనాథ పిండికుడి జేతవన ఆరామంలో ధర్మ విహారం చేస్తూ ఉన్నాడు. తన చీవరాన్ని చక్కగా కప్పుకొని భిక్షాపాత్ర ఇంకా మిగిలిన చీవరాలు తీసుకొని శ్రావస్తికి భిక్షాటనకు బయలుదేరాడు. ఆయన వెనుకగా తోడుగా వంగీస అనే భిక్షువు నడవసాగాడు. ఆ సమయంలో వంగీసుని చిత్తం మోహంతో గాయపడింది, వ్యాకులతను కలిగి ఉంది, కామరాగంతో చంచలంగా ఉంది. అప్పుడు వంగీసుడు ఆనంద బంతేతోటి ఇలా అన్నాడు, బంతే, నేను కామరాగంతో కాలిపోతున్నాను, నా చిత్తం చిటపటలాడుతూ ఉంది. గౌతమ కుటుంబంలో పుట్టిన ఓ భిక్షు కృపతో నా చిత్తాన్ని శాంతింపచేసే ఉపాయం తెలియజేయండి. అంటే వీళ్ళిద్దరూ భిక్షాటానికి వెళ్ళినప్పుడు దారిలో ఏవో రూపాలను చూసో లేకపోతే మామూలుగా మనసులో కలిగే ఆలోచనల వల్ల మనసులో ఈ కామవాసనలకు సంబంధించిన ఆలోచనలు వస్తూ ఉన్నాయి. సో ఆ విషయాలతోటే నేను సతమతమైపోతున్నాను అని చెప్తున్నాడు వంగీసుడు. అప్పుడు ఆనందబంతే ఇలా చెప్తాడు, మిత్రమా వంగీస, చిత్తం చలించడం చేత అది మండిపోతుంది. ఆ కారణాన్ని దహనం చేయాలి. రాగాన్ని ఉత్పన్నం చేసే నిమిత్తాన్ని త్యాగం చేయాలి. సంస్కారాలను పరాయి దృష్టితో చూడాలి. అంటే నేను నాది కాదు అని దృష్టితోటి చూడాలి, అనాత్మభావంతో. వాటిని దుఃఖ హేతువులని అనాత్మకాలాన్ని తెలుసుకోవాలి. ఈ విధంగా వృద్ధి అయిన ఆ మహారాగాన్ని మళ్ళీ మళ్ళీ తగలబెడుతూనే ఉండాలి. ఏకాగ్రమైన చిత్తం అశుభాన్ని భావితం చేసుకోవాలి. కాయాగతానుసతిని అభ్యాసం చేయాలి. అనిమిత్తాన్ని భావన చేసుకుంటూ అహంకారయుక్త మాన అభిమానాలను త్యజిస్తూ శాంతంలో మునిగిపోవాలి. అంటే ఎప్పుడైతే ఏ నిమిత్తాల ద్వారా మనసులో ఈ కామరాగం అనేది జనించిందో ఆ నిమిత్తాలను త్యాగం చేసేయాలి, అంటే వదిలిపెట్టేయాలి అప్పటికప్పుడే. ఇప్పుడు ప్రస్తుతం ఈ క్షణంలో నీ మనసులో కామరాగం కలిగిందంటే బయట విషయాల వల్ల ఆ విషయాలను వదిలిపెట్టేయాలి.
అలాగే వాటి సంస్కారాలకు కారణం అంటే కార్యకారణ సంబంధాన్ని కూడా అక్కడ చూడాలి. ఈ కారణం ఉంది కాబట్టి ఇది కలిగింది, ఇది లేకపోతే ఇది ఉండదు. సో ఆ కారణాన్ని త్యాగం చేయాలి. అలాగే ఇటువంటి కామరాగం దుఃఖ హేతువులు అని గుర్తు చేసుకోవాలి. ఇది అనాత్మకమని తెలుసుకోవాలి. ఈ సంస్కారాలను నేను నాదిగా చూడకుండా నా మనసులో ఇప్పుడు ఈ కామ సంస్కారం జనించింది, ఇది కార్యకారణ సంబంధం చేత కలిగింది, నేను దాని పట్ల ఉపాదానం చెందను అని తన లోపల ఉన్న కామ రాగాన్ని త్యజిస్తూ పోవాలి. సో అలా మెల్లగా చిత్తాన్ని ఏకాగ్రం చేసి అశుభ భావన చేస్తూ ఇంకా కాయగతానుసతి చేస్తూ అనిత్య అనాత్మ దుఃఖ భావనలను అంటే విపశ్యనను సాధన చేస్తూ చివరికి వాటన్నిటిని వదిలేసి శాంతిలో జీవించాలి అని చెప్తున్నాడు. ఒకానొక సమయంలో ఆనందుడు కామభూ అనే భిక్షువు కోసంబిలోని ఘోషితారామంలో ధర్మ విహారం చేస్తూ ఉన్నాడు. అప్పుడు కామభూ అనే భిక్షువు సాయంకాలపు ధ్యాన సాధన నుండి లేచి ఆనందుని వద్దకు వెళ్ళి కుశల క్షేమాలు అడిగి తెలుసుకొని ఆనందుని పక్కన కూర్చున్నాడు. ఒక పక్కన కూర్చున్న ఆ కామభువు భిక్షువు ఆనందబంతిని ఇలా అడిగాడు. ఆనంద అంటే ఆయుష్మంత ఆనంద, చక్షువు రూపంతో, శ్రోతం శబ్దంతో, ఘానం గంధంతో అంటే ముక్కు వాసనతో, జిహ్వ రుచులతో, కాయం స్పర్శతో, మనసు ధర్మంతో ఏ విధంగా సంయోజనం చెంది బంధంగా మారుతుంది? ఈ విధంగా ఆరు ఇంద్రియాలు వాటి విషయాలతో సంయోజనం చెంది బంధమవుతుంది అని అడుగుతాడు. అప్పుడు ఆనందబంతి ఇలా చెప్తాడు. కామభూభిక్షు, బంధం అనేది చక్షువుతో రూపానికి కలగదు. ఆపద ఈ రెండింటి పచ్చయం వల్ల ఉత్పన్నమవుతుంది. అదే రాగఛందము, రాగఛందమే బంధం. అదేవిధంగా శ్రోత శబ్దాల పచ్చయం వల్ల ఉత్పన్నమయ్యే రాగఛందమే బంధం. అదేవిధంగా ఈ ముక్కు వాసనల, జిహ్వ రుచుల, ఇంకా శరీరం స్పర్శల, అదేవిధంగా మనసు ఇంకా మనసులో ఉండే ఆలోచనలు, ఈ విధంగా ఆరు ఇంద్రియాలు వాటి విషయాల పరిచయంతో ఉత్పన్నమయ్యే రాగఛందమే నిజమైన బంధం. మిత్రమా, నీకొక ఉపమానం తెలియచేస్తున్నాను. ఈ ఉపమానం వల్లనే తాత్పర్యం విఘ్నులకు తేలికగా అర్థమవుతుంది.
ఒక తెల్ల ఎద్దు, ఒక నల్ల ఎద్దు, ఈ రెండు కలిపి ఒక పలుపు తాడుతో కట్టివేయబడి ఉన్నాయనుకో. నల్ల ఎద్దు బంధానికి కారణం తెల్ల ఎద్దు అవుతుందా? అంటే నల్ల ఎద్దు ఏదైతే బంధించడానికి కారణం తెల్ల ఎద్దు అవుతుందా? అలాగే తెల్ల ఎద్దు బంధానికి నల్ల ఎద్దు కారణం అవుతుందా అంటే లేదు బంతే, లేదు. ఏ ఒక్కటి రెండవ దాని బంధానికి కారణం కానే కాదు. వాటి బంధానికి కారణం వాటిని బంధించిన పలుపుతాడే. మిత్రమా, ఈ భిక్షు, ఈ విధంగానే చక్షువు రూపానికి కానీ, శ్రోతం శబ్దానికి కానీ, గానం గంధానికి కానీ, గంధం అంటే ఇక్కడ వాసన, జిహ్వం రసానికి కానీ, అలాగే కాయం స్పర్శకు కానీ, మనసు మనోధర్మానికి కానీ సంయోజనం కాదు, బంధము కాదు. కానీ బంధం ఏంటంటే వీటి కారణం వల్ల ఉత్పన్నమయ్యే రాగచందమే నిజమైన బంధం. ఒకానొక సమయంలో ఆనందబంతే బద్ధ భిక్షువు ఇద్దరు కలిసి, అంటే బద్దియ భిక్షువు అని కూడా చెప్పుకోవచ్చు, పాటలీపుత్రంలోని కుక్కుటారామంలో ధర్మ విహారం చేస్తూ ఉన్నారు. బద్ధ భిక్షువు సాయంకాలపు ధ్యాన సాధన నుండి లేచి ఆనందుని వద్దకు వెళ్ళి అభివాదం చేసి కుశల ప్రశ్నలు అడిగి పక్కనే కూర్చొని ఆనందుని ఇలా అడిగాడు, మిత్రమా ఆనంద, లోకులంతా అసలు అబ్రహ్మచర్యం అబ్రహ్మచర్యం అని చెప్పుకుంటారు. ఆ బ్రహ్మచర్యం అంటే ఏంటి? సాధు సాధు మిత్రమా బద్ద, నీ ఉత్సాహం ఎంతో ఉత్తమమైనది, ఎంతో కళ్యాణకరమైన ప్రశ్నను అడిగిన మిత్రుని ప్రతిభ ఎంతో ఉత్తమమైంది. మిత్రమా బద్ద, అబ్రహ్మచర్యం అంటే అర్య అష్టాంగ మార్గానికి వ్యతిరేకము. మిథ్యా దృష్టి, మిథ్యా సంకల్పం, మిథ్యా వాక్కు, మిథ్యా కమ్మ, మిథ్యా ఆజీవిక, మిథ్యా వ్యాయామ, మిథ్యా సతి, మిథ్యా సమాధి. దీనిని అష్టాంగిక మిథ్యా మార్గం అంటారు, అబ్రహ్మచర్యం అంటారు. ఈ విధంగా తెలుపుగానే బద్ధ భిక్షువు ఇలా అడిగాడు, ఆనంద, లోకులంతా బ్రహ్మచర్యం బ్రహ్మచర్యం అంటారు. బ్రహ్మచర్యం అంటే ఏంటి? దీని అంతిమ లక్ష్యం ఏంటి? మిత్రమా, సమ్యక్ దృష్టి, సమ్యక్ సంకల్పం, సమ్యక్ వచనం, సమ్యక్ కర్మలు, సమ్యక్ ఆజీవకం, సమ్యక్ వ్యాయామం, సమ్యక్ సతి, సమ్యక్ సమాధి. ఈ అర్య అష్టాంగిక మార్గమే బ్రహ్మచర్యం. అర్య అష్టాంగిక మార్గం నీకు తెలుసు కదా. బ్రహ్మచర్యం యొక్క అంతిమ ఉద్దేశం రాగక్షయం, ద్వేషక్షయం, ఇంకా మోహక్షయం తప్ప ఇంకా ఏమీ కాదు. మిత్రమా ఆనంద, లోకులు బ్రహ్మచారి బ్రహ్మచారి అంటారు. బ్రహ్మచారి అంటే ఎవరు? అతని అంతిమ లక్ష్యం ఏంటి? మిత్రమా, అర్య అష్టాంగ మార్గంలో నడిచేవాడే బ్రహ్మచారి అని పిలువబడతాడు. రాగద్వేష మోహాలను అంతం చేయడమే అతని అంతిమ ఉద్దేశం. ఈ విధంగా ఈ అష్టాంగ మార్గమే పూర్తి బ్రహ్మచర్యం. బ్రహ్మచర్యం అంటే ఇక్కడ కేవలం లైంగిక పరమైన విషయాల్లో పాల్గొనకపోవడం కాదు. అంతిమ లక్ష్యం ఏంటంటే రాగద్వేష మోహాలను పోగొట్టుకున్నవాడు నిజాన్ని అంటే నిజమైన బ్రహ్మచారి అని చెప్పుకోవచ్చు. భగవానుడు పరినిర్వాణం పొందిన కొద్ది రోజుల తర్వాత ఆదరణీయ బంతే ఆనందుడు శ్రావస్తిలోని జేతవన ఆరామంలో విహరిస్తూ ఉన్నాడు. అప్పుడు తోదయ్య పుత్రుడు అనే పేరుగల మానవకుడు అంటే యువకుడు ఆనందుని బంతే తన ఇంటికి ఆహ్వానించి ఇలా అడిగాడు. తమరు ఎంతో కాలంగా భగవానుని అంతరంగిక సేవకునిగా ఉన్నారు, ఎంతో సమీపంగా మెలిగారు. నాకు కృపతో తెలపండి, భగవానుడు ఏ ఏ ధర్మాలను ప్రశంసించేవాడు, ఏ ధర్మాలను నేర్చుకోమని ప్రజలకు చెప్పేవాడు, ఏ ధర్మాలలో ప్రవేశం ప్రతిష్ఠితం చేసుకోమని చెప్పేవారు? నాకు భగవాను చే తెలుపబడిన ప్రశంసించబడిన మూడు ధర్మాలను ఆనందుడు ఇలా తెలిపాడు. అంటే దానికి సమాధానంగా అదేంటంటే, మొదటిది అర్య శీలస్కందం, రెండోది అర్య సమాధి స్కందం, మూడోది అర్య ప్రజ్ఞాస్కందం. ఎవరైనా ఏ విధంగా శీల సంపన్నులవుతారని శుభమానవకుడు అడిగిన దానికి ఆనందుడిలా తెలుపుతాడు. ప్రపంచంలో ఏ తథాగతుడైనా ఉద్భవించి అర్హంత స్థితి చేరుకుంటాడు, సమ్యక్ సంబుద్ధుడు అవుతాడు, విద్యా ఆచరణ సంపన్నుడవుతాడు, సుగతుడవుతాడు, అన్ని లోకాలను తెలుసుకున్నవాడవుతాడు, శ్రేష్ఠుడవుతాడు, ప్రజలను దారిలో పెడతాడు, దేవ మనుషులకు గురువు అవుతాడు, తన సొంత ప్రయత్నంతో లోకాలన్నిటినీ సాక్షాత్కరించుకుంటాడు, ప్రజలకు ఆదిలో కళ్యాణకరమైన, మధ్యలో శుభకరమైన, ఇంకా చివరిలో మంచి చేసే శుద్ధ ధర్మాన్ని ఉపదేశిస్తాడు.
ఆ ధర్మధారణ వల్ల ఆ ధర్మం విన్న గృహస్థుడు శ్రద్ధ కలిగి ఇల్లు వాకిలి వదిలి ప్రవచితుడవుతాడు. భగవానుడు తెలిపిన ఈ బ్రహ్మచర్య అంటే అర్య అష్టాంగ మార్గంలో మునిగిపోతాడు. అంటే పాటించడంలో దానిలో పరిపుష్టమవుతానికి శీలపాలన చేస్తాడు. వివిధ రకాల శీలపాలన చేస్తూ శీల సంపన్నుడవుతాడు. ఇంకా ఇంద్రియాలను వశం చేసుకుంటూ ప్రతి స్థితిలోనూ సతి సంపజన్యంతో కలిగి ఉంటాడు. 5 నివారణలను దాటి ఎంతో సంతృప్తి పొందుతాడు. ఒకదాని తర్వాత ఒకటిగా 4 ధ్యానాలలో ప్రవేశించి సమాధి సంపన్నుడవుతాడు. ఆ తర్వాత చిత్తంలో విపశ్యన జ్ఞానాన్ని మేల్కొల్పుకొని ఆశ్రవాక్షయ జ్ఞానం పొందుతాడు. ఈ రకంగా వివిధ జ్ఞానాలను మేల్కొల్పుకుంటూ ప్రజ్ఞా సంపన్నుడవుతాడు. ఆశ్రవముక్త జ్ఞానం లభించగానే అతనికి తెలుస్తుంది తాను ముక్తుడనయ్యానని, అతడికి అభిజ్ఞత కలిగింది అని, తాను ముక్తుడనయ్యాను అని. అరియ ప్రజ్ఞ స్కందానికి అవతల ఇంకా ఏమీ మిగిలి ఉండదు. శుభమానవకుడు కూడా ఈ అరియ ప్రజ్ఞ స్కందాలలో పరిపూర్ణతను విని ఆశ్చర్యపోయాడు. త్రిశరణాలను గ్రహిస్తూ జీవితాంతం వరకు మీకు శరణ పొందిన ఉపాసకునిగా నన్ను స్వీకరించండి అని ఆనందబంతిని యాచిస్తాడు. సో ఇది ఈరోజు ప్రవచనం. మిగిలినవి రేపు చెప్పుకుందాం.